అందరికీ నమస్కారం. జనవరి ఇరవై ఏడో తేదీన అనగా మంగళవారం నాడు వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, అప్పుడే మీకు పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మర్చిపోకుండా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, మాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది. ఇక ఇక ఇప్పుడు ఈ రాశి వారికి సంబంధించినటువంటి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఈ రోజున మీరు పొందబోతున్నారు, అలాగే ప్రతికూలమైనటువంటి సమయాన్ని జయించడానికి ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. ఈ రోజున మీకు వచ్చేటటువంటి ఫోన్ కాల్ అనేది మిమ్మల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేయబోతుంది. ఇంతకీ ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు వచ్చేటటువంటి వార్త శుభవార్త, అశుభవార్త, అసలు ఎటువంటి పరిణామాలు ఈ రోజున మీరు ఎదుర్కోబోతున్నారు అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చెప్పాలంటే మీ యొక్క మనస్తత్వం, గుణగణాలకు సంబంధించినటువంటి పూర్తి వివరణతో ఈరోజు మీరు ప్రతి ఒక్క మాటను కూడా మనసు పెట్టి వింటే అన్నీ అర్థమవుతాయి. చెప్పాలంటే ఈ రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి చాలా అధికంగా ఉంటాయన్నమాట. స్వవిషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. చాలా గోప్యంగా వీరి విషయాలను అంటే ఎవరికీ కూడా పెద్దగా చెప్పడం వీరికి ఇష్టం ఉండదు. స్వవిషయాలలో ఇతరుల జోక్యం కూడా పెద్దగా వీరు అంగీకరించరు, అంటే ఇష్టపడరు. వీరి విషయాల్లో ఇతరుల యొక్క జోక్యం అనేది అస్సలు వీరు తీసుకోరనమాట. ఆధునిక విద్య, విద్యల పట్ల ఆసక్తి, వినూత్నమైనటువంటి వ్యాపారాల్లో చాలా చక్కగా రాణిస్తారు. అలాగే మేధస్సుతో పాటు ఉన్నతమైనటువంటి స్థానాలను ఈ రోజున వీరు సాధించబోతున్నారు. సంఘంలో చాలా గొప్ప పేరు ప్రతిష్టలైతే ఈ రాశివారు కలిగి ఉంటారు. ఇక దైవభక్తి, మంత్రోపాసన మొదలైనటువంటి విషయాల యందు చాలా ఎక్కువగా వీరికి ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా వీరు ఏమీ చేయరు. అంటే వీరి మనసులో ఏదైతే వీరికి అనిపిస్తుందో దానికి విరోధంగా వీరు ఏ పని కూడా చేయరన్నమాట. పెద్దల పట్ల ఎంతో భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నిటినీ కూడా వీరు పరిగణలోకి తీసుకుంటారు. అలాగే అవకాశం ఉండి సహాయం చేయలేదన్నటువంటి నిందను ఈ రోజున వీరు భరించవలసి వస్తుంది. అది స్నేహితుల ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, ఇలా ఏదైనా కానీ సహాయం చేయలేదనేటటువంటి నిందను ఈ రోజున మీరు భరించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరికైనా మీకు అవకాశం ఉంటే తప్పకుండా సహాయం చేయడంలో తప్పులేదు కదండి. కాబట్టి మాట మాట సహాయం కానీ, లేదంటే ఏదైనా డబ్బు సహాయం కానీ మీరు చేయవలసిన మేరకు చేస్తే అనవసరంగా మీకు అటువంటి నిందలనేవి కలగకుండా ఉంటాయన్నమాట. మీరు ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయాననేటటువంటి భావన కూడా మీకు కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం మీరు చేయలేరు. ఆత్మీయుల యొక్క ప్రతిభావాదాలను సాధించాలని చెప్పి కోరిక ఉన్నప్పటికీ వాళ్ళు ఆశించినటువంటి స్థాయిలో పరిజ్ఞానం సాధించలేకపోతారు. వారిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. స్వంత వర్గం వారితోనే చాలా ఎక్కువగా బద్ధ వైరం అనేది ఈ రోజున మీకు ఏర్పడబోతుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తప్పనిసరి. ఇక వారు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కూడా కాలు దువ్వే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా జాగ్రత్త పాటించండి. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఇది ఏ రంగంలో అయిన వారికైనా కానీ మీరు చాలా ఆదర్శంగా ఉండాలని చెప్పి ఎక్కువగా భావిస్తారు. మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు కూడా తరువాత మిమ్మల్ని విమర్శిస్తారు. అయితే గతంలో మీరు ఇటువంటి వారిని చాలామందిని ఎదుర్కొన్నారు. అది మీరు సహించలేక ఎక్కువ మందికి ఈ మధ్యకాలంలో మీరు సహాయం చేయాలన్నా కూడా సంకోచిస్తూ ఉన్నారు. అంటే ఎవరైనా కానీ మీ ద్వారా లబ్ధి పొందిన వారే మీకు ఎదురు తిరగడం, మిమ్మల్ని అనగదొక్కాలనేటటువంటి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా మీరు సహించలేక చాలా రోజులు ఒంటరిగా మిగిలిపోయారు. దాన ధర్మాలు బాగా చేస్తారు, గొప్ప సహాయాలను అందుకుంటారు. ధనం కొరకు తాపత్రయపడక వృత్తిలో గౌరవంతో గౌరవానికి, పేరు ప్రతిష్టలకు మీరు ఎక్కువగా అధిక ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మీ గురించి మీరు పడుతున్నటువంటి తపన, మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీ పై అధికారులు గమనిస్తారండి. మీకు తగినటువంటి ప్రాధాన్యతను కల్పిస్తారు. ధనం కోసం కాకుండా మీరు ఎక్కువగా మీకు వృత్తి కోసం ఎక్కువగా ప్రాధాయపడుతూ ఉంటారు కాబట్టి మిమ్మల్ని చూసినటువంటి మీ పై అధికారులు కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. ఇక ధనమే మీ చుట్టూ తిరగాలని చెప్పి అనుకుంటుంది. ఆడా మగ అన్న తేడా లేకుండా సంతానాన్ని సమంగా చూస్తారు. ఇక వీరు ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెబుతారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయక వారి విచక్షణకు కూడా వదిలేస్తారు. ఎవరి విషయాల్లో కూడా ఎక్కువగా మీరు కలగజేసుకోరు. ఇక మీ మాటను ధిక్కరించిన వారిని జీవితకాలం కూడా మీరు శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గం, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు బాగా దెబ్బతింటాయి. స్వంత వాళ్ళు స్థాయిని మర్చిపోయి కలహించుకుని మీ మీద నోరు పారేసుకోవడం ఈ రోజున మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురిచేస్తుంది. వారి సిద్ధాంతాల కారణంగా మీ యొక్క అంటే మీ బంధువర్గంలో కానీ లేదంటే మీ ఇంట్లో వారితో కొంతకాలం వారితో దూరం అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. నైతిక బాధ్యతలను మీరు చాలా చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసేటటువంటి సహాయం విపరీతాలకు దారితీస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఎవరేమనుకున్నా కానీ మీ రాశివారు మీ యొక్క సిద్ధాంతాల కోసం మీరు జీవిస్తారు. అధికార పదవులకు మీరు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధిని కల్పిస్తారు. మీ మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో చక్కగా ఆదర్శవంతంగా ఉంటాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు అందరికీ కూడా మంచి అవుతారు. తమ స్వంత వారికి మంచి అవకాశం ఉండదు కాబట్టి మీకు మాత్రం ఎవరూ కూడా మంచి కాలేరు. అంటే మీరు అందరికీ మంచి చేసినప్పటికీ మీకు మాత్రం అందరూ కూడా ఎక్కువగా శత్రువులుగానే ఉంటారు. ఇక మీరు అనుకున్న విధంగా మీ జీవితం అసలు ఏమాత్రం ఉండదు. కానీ మీరు మీ జీవితానికి మీరు అన్ని విధాలుగా కూడా న్యాయం చేస్తారు. మన అనుకున్న వారికి అన్ని విధాలుగా న్యాయం చేస్తారు. ఇక ఈ రోజున మీకు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. అంతేకాకుండా స్వయంగా ఈ రోజున మీ యొక్క ప్రతిభ అనేది నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుంది. మీలో మీరు చాలా చక్కని నిర్ణయాలు తీసుకోవడంలో చాలా దిట్టని చెప్పుకోవచ్చు. ఈరోజు గణితంలో ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి మీరు కలిగి ఉంటారు. స్నేహితుల నుండి కొంచెం మీరు ఈ రోజున సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు చూసుకున్నట్లయితే ఈ రోజున మీకు ప్రతికూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. అయితే భయపడిన అవసరం లేదండి. భగవంతుని మీద భారం వేయండి. మీకు ఉన్నటువంటి దైవభక్తి మిమ్మల్ని అడుగడుగునా రక్షిస్తుంది. అలాగే అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఈ రాశి వారికి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి లోపాలు కొంచెం మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా తిరిగి మరలా అవి సర్దుకుంటాయి. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు ఈరోజు మీకు చాలా చక్కగా నేర్పు అనేది కనిపిస్తుంది. అధిక అధికంగా ధనాన్ని అయితే సంపాదిస్తారు. ధనాన్ని చక్కగా వినియోగించగలిగితే ఈరోజు మీరు ముందు ముందు రోజుల్లో పొదుపు ఏ విధంగా చేయాలనే విషయంలో ఒక మీకు అనేది ఒక సొంత నిర్ణయాన్ని తీసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఈ రోజున ఇతరులను త్వరగా ఈ రోజున నమ్ముతారండి. వారి ద్వారా నమ్మకం మీకు కొంచెం వమ్ము అవుతుంది. అంటే వారు చేసేటటువంటి మోసాలు ముందు ముందు రోజుల్లో మీకు కొంచెం బాధ కలిగించవచ్చు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించి వారి యొక్క వ్యవహారాలకు వారికి సంబంధించినటువంటి విషయాలు మీరు మేలు చేస్తారు. రాజకీయ రంగంలో పురోగతి సాధించి తర్వాత కొంతమంది అంటే కొంతమంది ద్వారా మీరు ఆ రాజకీయ రంగం నుండి విరామం పలుకుతారు. ఇక మీ యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచేటటువంటి బలమైన అభిమాన వర్గం కూడా ఈరోజు మీకు తోడవుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు అనేవి ఈ రోజున మీకు కనిపిస్తాయి. ఏ పని అయినా కానీ ఈరోజు చక్కగా మీరు కొనసాగిస్తారు. అలాగే ఈ రోజున మీకు ఉత్తర ది అలాగే దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయండి. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన ఈరోజు మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా మీరు అధిగమిస్తారు. అలాగే ఈ రోజున మీకు వచ్చేటటువంటి ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక విస్తుపోయేటటువంటి రహస్యాన్ని తెలుసుకుంటారు. అంటే మీ యొక్క మీతో ఉన్నటువంటి ఒక బంధం అనేది మీకు తలపెడుతున్నటువంటి హాని గురించి తెలుసుకొని ఒక మధ్య మధ్య వ్యక్తి ద్వారా మీరు పొందినటువంటి ఆ యొక్క ఆ అనుభూతి అనేది మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యానికి, ఒత్తిడికి గురి చేయక తప్పదు. కాబట్టి ఈ విషయంలో కొంచెం మీరు నష్టపోయినప్పటికీ కూడా, కొంచెం ఒత్తిడికి గురైనప్పటికీ కూడా ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎవరు ఏంటనే దాని గురించి మీరు ఒక నిర్ణయానికి, అలాగే మీకు కూడా ఒక అంటే వారి పట్ల ఉన్నటువంటి అభిమానం, వారు మీకు ఏ విధంగా కీడు తలపెట్టబోతున్నారనేటటువంటి విషయాల గురించి తెలుసుకుని విస్తుపోతారు. ఇక సినీ కళారంగాలకు సంబంధించిన వారికి ఈ రోజున మంచి అవకాశాలు ఉన్నాయి. మీ ఆశయాలకు అనుగుణంగా నడుచు నడుచుకుంటూ ఈ రోజున మీకు అద్భుతమైనటువంటి ప్రయాణం అనేది మీరు కొనసాగిస్తారు. కొంత ప్రతికూలతలు ఎదురైనప్పటికీ కూడా భగవంతుడి అనుగ్రహంతో ఈరోజు సాయంత్రంలో కల్లా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబ సభ్యులతో చాలా ప్రశాంతంగా గడుపుతారు. ఈ విధంగా ఈ రోజున మీ జీవితంలో అడుగడుగునా కూడా ఏదో ఒక సమస్య అనేది మిమ్మల్ని అంటే వెతుక్కుంటూ మీ దాకా వచ్చిందా అన్నట్లుగా మీ మనసు కనిపిస్తుంది. అలాగే రోజువారీ పనుల్లో ఈ రోజున మీరు బిజీగా గడుపుతారండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. అలాగే మీకు సంబంధించినటువంటి ప్రతి పనిని కూడా ఈ రోజున మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకోలేకపోతారు. అంటే మీకు సంబంధించి ఏదైనా పర్సనల్ విషయాలు కానీ ఇటువంటి ఏవి కూడా మీకు చేసుకోలేక ఈరోజు మా కోసం ఏమీ సమయాన్ని కేటాయించుకోలేకపోయామని బాధపడతారు. అలాగే ఈ రోజున యొక్క దినఫలితాల ఆధారంగా మీ జీవితంలో ఎంతో అనూహ్యమైనటువంటి రోజుగా చెప్పుకో మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.